Breaking news, Janagama ఆలయంలో చోరీ. జనగామ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ సహిత అభయ ఆంజనేయ స్వామి ఆలయంలో హుండీ పగలగొట్టిన దొంగలు.
గ్రెయిన్ మార్కెట్ యార్డ్లోని అభయాంజనేయ స్వామి వారి సన్నిధిలో రాత్రి నిన్న హుండీని తాళం పగలగొట్టి కొంతమంది దొంగలు ఎంతమంది వచ్చారో మనకు తెలియదు. అదేవిధంగా అందులో ఎన్ని డబ్బులు ఉన్నాయనేది ఆ భగవంతునికే తెలుసు. ఈ దుస్సానికి పాల్పడిన వ్యక్తులను వెంటనే దీన్ని కనుక్కొని శిక్షించాల్సిందిగా ఆ భగవంతుని మరియు మార్కెట్ ఆలయ కమిటీ కోరుకుంటుందండి.
పూజారిని నిత్యము రోజువారీగా వచ్చంటే వచ్చేసి ఆలయం లైట్లు ఆర్పేసే వరకు ఇక్కడ లైట్ దగ్గరనే ఒక గల్లబెట్ట ఉంటుంది. ఆ గల్లబెట్ట తాళం కోసి వంకరగా పెట్టారు. ఆ వంకర ఉంది గల్లబెట్టని చూసేవరకు గల్లబెట్ట తీసి ఉన్నది. అలా డబ్బులు ఎన్నున్నాయో ఆ భగవంతుడికే ఎరక, ఆ దొంగకే ఎరక. ఆ గల్లబెట్టే చోరీ చేయబడినది. మేము వెంటనే ఆలయ కమిటీని పిలిపించాము. ఆలయ కమిటీ వారు వచ్చారు, చూశారు. ఇదిగో.